మీదికి చూసేందుకు ఆయా పటేల్ అంటారు, భుజం మీద తువ్వాలేసుకొని తిరుగుతారు. కానీ అప్పులేని లేడు తెలంగాణలో. అందుకోసం ప్రవేశపెట్టిందే రైతు బంధు కార్యక్రమం. వాళ్ళకి పెట్టుబడి ఇవ్వాలి, కరెంటు ఫ్రీగా ఇవ్వాలి, అదేవిధంగా ప్రాజెక్టుల నీళ్లు రావాలి. ఒక నాలుగైదు సంవత్సరాలు నీళ్లు వచ్చి రెండు పంటలు మూడు పంటలు పండి పెట్టుబడి కూడా ప్రభుత్వమే ఇస్తే ఒక ఐదారు ఏండ్లు ఇస్తే రెండు మూడు నాలుగు లక్షల రైతులు అప్పులు చెల్లించి వాళ్ళ జేబుల్లో ఒక రెండు లక్షలు ఉండే విధంగా తయారవుతారు. మీ అందరికీ తెలుసు భూముల విషయంలో రైతులు అనుభవించే బాధలు. ఎనభై సంవత్సరాల నుంచి ఒకడు ముట్టుకోలే. ధైర్యం చేసి మొత్తం భూ రికార్డులు ప్రక్షాళన చేసి బ్రహ్మాండంగా మీకు పాస్బుక్లు ఇవ్వడం జరిగింది. వాటి ఆధారంగా రైతు బంధు కార్యక్రమాన్ని చెక్కులు మీకు ఇవ్వడం జరిగింది. ఐదున్నర వేల కోట్ల రూపాయలు నగదు డబ్బులు రైతులకు నేను పంపించినాను. మీరు ఎక్కడ దరఖాస్తు పెట్టుకోలే, దండం పెట్టలే, పైరవి కార్ల చుట్టూ తిరగలే, ఎవరికి ఏకైనా లంచం ఇయ్యలే. మీ ఊరికే మీ ఎమ్మెల్యే మీ జిల్లా మంత్రి వచ్చి మీ చేతులలో చెక్కులు పెట్టినారు. ఆ విషయం నాకంటే ఎక్కువ మీకు తెలుసు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. రెండవ పంట డబ్బులు కూడా సిద్ధంగా ఉన్నాయి. నవంబర్ నెలలో మళ్ళీ మీ అందరికీ ఆ డబ్బులు వస్తాయని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నంత కాలం రైతు బంధు కార్యక్రమం కొనసాగుతుంది. తెలంగాణ రైతాంగం ధనవంతులయ్యేదాకా ఆ కార్యక్రమాన్ని పట్టుదలతో కొనసాగించడం కూడా జరుగుతుందని నేను మనవి చేస్తా ఉన్నా. ఒక గుంట భూమి ఉన్న రైతైనా, పది ఎకరాల రైతుకైనా ఆర్థికంగా బాగలేరు కాబట్టి దురదృష్టవశాత్తు రైతు చనిపోతే విపరీతంగా బాధ కలుగుతుంది. రైతు కుటుంబం బజారు మీద పడద్దు. కొంచెం కాస్ట్లీ అయినా డబ్బు ఖర్చు అయినా దాన్ని భరించి రైతులకు బీమా చేయిస్తే ఇలా రైతు బీమా పథకం బ్రహ్మాండంగా క్లిక్ అవుతా ఉన్నది. ఇప్పటికే మూడు వందల అరవై ఐదు మంది రైతులకు నిన్ననే పోచారం శ్రీనివాసరెడ్డి గారు చెప్పినారు మంత్రి గారు, మూడు వందల అరవై ఐదు మంది రైతులకు ఐదు లక్షల రూపాయల చొప్పున వాళ్ళకి ఇవ్వడం జరిగింది. పది రోజులు కాదు, పది రోజుల టైం పెట్టినాం, నాలుగు రోజులు ఐదు రోజుల్లోనే చెక్కుపోయి ఆటోమేటిక్ వాళ్ళు ఎక్కడ పైరవి చేయకుండా తిరగకుండా పది రూపాయలు ఎవరికి ఇవ్వకుండా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడతా ఉన్నాయి. ఆ కుటుంబాలను ఆదుకుంటా ఉన్నారు. ఈ విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినాం. రుణమాఫీ చేసుకున్నాం, ప్రాజెక్టు కట్టుకుంటా ఉన్నాం, కరెంటు బాధలు తీసేసుకున్నాం, వాటితో పాటు ఇంకా కొన్ని మంచి పనులు చేసుకున్నాం. చాలా గర్వంగా ధైర్యంగానే మనవి చేస్తా ఉన్నా. ఈ మాట చెప్పానంటే కలేజా ఉండాలి, సాహసం కావాలి. ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చెప్పలే వచ్చే ఎలక్షన్ల లోపు మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లా ఇచ్చి నీళ్ళు ఇవ్వకపోతే నేను ఓట్లు అడగా ఎలక్షన్లో రాను అని చెప్పి చెప్పడం జరిగింది.
ఇది ఎవరు చెప్పరు, సాధ్యమయ్యే పని కాదు. ఇండియాలో ఇదివరకు చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ అధ్యక్షుడు, ఏ ముఖ్యమంత్రి చెప్పలే, కానీ కేసీఆర్ చెప్పినాడు. నేను ఈరోజు గర్వంగా ప్రకటిస్తా ఉన్నా. నేను వచ్చే ముందు, సభకు వచ్చే అర్ధగంట ముందు ఆ ఇంజనీరింగ్ చీఫ్తో మాట్లాడితే ఈరోజు సాయంత్రానికి ఇరవై రెండు వేల గ్రామాలకు శుద్ధి చేయబడ్డ నీళ్ళంతా ఉన్నాయి. ఇంకో పదమూడు వందల గ్రామాలు మిగిలి ఉన్నాయి. వాటికి రాబోయే ఏడెనిమిది రోజులలో వాటికి కూడా నీళ్లు చేరుతా ఉన్నాయి. ఇంటింటికి నల్లా ఇచ్చే కార్యక్రమం నలభై ఆరు శాతం కంప్లీట్ అయింది. నేను చెప్పిన పద్ధతులలో నవంబర్లో వచ్చే దీపావళి వరకు, మనకి ఇంకా మార్చి ఏప్రిల్ దాకా గడువు ఉన్నా, ఆ గడువు కన్నా ముందే, ఎన్నికల కన్నా ఆరు నెలల ముందే, మనం ఎలక్షన్ పోయేదానికన్నా ముందే, ఓట్లు అడిగేదానికన్నా ముందే ఇంటింటికి నల్లాతోని కృష్ణా గోదావరి నీళ్లు వస్తాయి. మా ఆడబిడ్డల పాదాలు ఆ నీళ్లతోని కడిగి చూపిస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అద్భుతమైన విజయం. పదకొండు రాష్ట్రాల వాళ్ళు వచ్చి చూసిపోయినారు, మా దగ్గర గురించి పెట్టుకుంటామని చెప్తా ఉన్నారు. నీతి ఆయోగ్ ప్రశంసించింది, దేశ విదేశాల వాళ్ళు మిషన్ భగీరథను పొగుడుతా ఉన్నారు. ఆ రకమైన అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకున్నాం, బాగా తీసుకొని పోయినాం. పాలమూరు జిల్లా నెట్టెంపాడు, భీమా, కల్వకుర్తి ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు అయితే మూలుగుతూ ఉండే. ఆ జిల్లా మంత్రులు లక్ష్మారెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు, అక్కడ పార్లమెంట్ సభ్యులు జితేందర్ రెడ్డి గారు నాతో జగడాలు చేసి మా ప్రాజెక్టు కంప్లీట్ చేయాలని సారని చెప్పి డబ్బులు కేటాయించి ఈరోజు నీటిపారుదల శాఖ మంత్రి harish rao గారు పట్టుదలగా పనిచేస్తే తొమ్మిది లక్షల ఎకరాలకు పాలమూరు జిల్లాలో కొత్త ఆయకట్టు తెచ్చినాం. పాలమూరు రైతులు హైదరాబాద్లో రేషన్ కార్డ్స్ మాకు వద్దని మా ఊర్లో ఇయ్యండి అని చెప్పి హైదరాబాద్ రేషన్ కార్డులు పాలమూరు జిల్లా ఎంఆర్ఓలకు సరెండర్ చేస్తూ ఉన్నారు. మైగ్రేషన్ వలసలు తిరిగి మహబూబ్నగర్కు వలసపోతూ ఉన్నారు. ఆ రకమైన పరిస్థితి వస్తూ ఉంది. ఇవన్నీ కూడా చేస్తాం. భవిష్యత్ ఇంకా ఉంది. మంచి ఫలితాలు వచ్చినాయి. రాష్ట్రం ఆర్థికంగా బాగా ముందుకు పోతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ఆర్థిక ప్రతిపత్తి, మన సొంత వనరులు, రాష్ట్రానికి వచ్చే ఆదాయంలో చాలా పెద్ద పెద్ద రాష్ట్రాలున్నాయి ఇండియాలో. చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మనం కడుపు కట్టుకొని, నోరు కట్టుకొని ఒక నిబద్ధతతో పనిచేస్తూ ఉన్నాం కాబట్టి ఇండియాలో నంబర్ వన్ రాష్ట్రం ఆర్థిక ప్రగతిలో పదిహేడు పాయింట్ ఒకటి ఏడు శాతంతోని గత నాలుగు సంవత్సరాలు వరుసగా ఇండియాలో నంబర్ వన్ రాష్ట్రంగా ఉంది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ ఆర్థిక సంవత్సరంలో టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో కూడా గడిచిన ఐదు నెలల ఆర్థిక ప్రగతి చూస్తే పదిహేడు పాయింట్ ఎనిమిది మూడు శాతంగా ఉంది. అంటే తెలంగాణ రోజుకు రోజుకు సంవత్సరం సంవత్సరానికి అద్భుతంగా పెరుగుతూ బ్రహ్మాండంగా ఆదాయాన్ని పెంచుకుంటా ఉన్నది. మీకు సులభంగా అర్థం కావడానికి నేను ఒకటే మాట మనవి చేస్తాను. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? అదే అధికారులు ఇవాళ గంధర్వులు రాలే, ఆకాశంకెళ్ళి రాలే, ఇగో ఇదే రాజకీయ నాయకులు కొత్త వాళ్ళు ఎవరు రాలే, ఎవరు హిమాలయ పర్వతం పోయి చెట్ల పసరు దాగి రాలే, సేమ్ మనుషులే. కానీ దృక్పథం మారిస్తే, పనిచేసే విధానం మారిస్తే, కమిట్మెంట్ పెంచితే ఫలితాలు ఎట్లా ఉంటాయనే దానికి ఒకటే ఒక చిన్న ఉదాహరణ. అటువంటి కోకోలలు ఉన్నాయి, కానీ మీకు ఒకటే ఉదాహరణ మనవి చేస్తాను. కొంతమంది నాయకులు ఇలా సిగ్గు లేకుండా ఇసుక మీద మాట్లాడుతూ ఉంటారు. ఇసుక మీద వాస్తవం ఏందండి? పది సంవత్సరాల కాంగ్రెస్ పాలన, తెలంగాణ పది జిల్లాలు, అప్పుడు ఇప్పుడు మన ముప్పై ఒక్క జిల్లాలని, పది సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఆనాటి ప్రభుత్వ నాయకుల యొక్క అవినీతి వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఇసుక మీద వచ్చిన లాభం కేవలం తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలు పది సంవత్సరాలకు. నాలుగున్నర సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో తెలంగాణలో ఇసుక మీద మన ప్రభుత్వానికి వచ్చినటువంటి ఆదాయం పంతొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు. ఎక్కడ పది కోట్లు, ఎక్కడ పది సంవత్సరాలు, ఎక్కడ నాలుగున్నర ఏళ్లలో పంతొమ్మిది వందల ఎనభై కోట్లు. రాజకీయ అవినీతిని నిర్మూలించి కడుపు కట్టుకొని నోరు కట్టుకొని పనిచేస్తే ఇవ ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. డెఫినెట్గా ఖచ్చితంగా ప్రజలు ఆశించే రీతిలో అద్భుతంగా ఇంకా ముందుకు తీసుకొని పోతాం. ఖచ్చితంగా రాష్ట్రం యొక్క ఆదాయం పెంచుతాం, పెంచిన సంపదను ప్రజలకు పంచుతామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మైనార్టీల సంక్షేమం నేను మాటలు చెప్తలేను, వాస్తవం చెప్తా ఉన్నా. అన్ని వర్గాల ప్రాజెక్ట్ ప్రజలు బాగుంటేనే తెలంగాణ అభివృద్ధి చెందినట్టు, అదే నిజమైన వికాసం. మైనార్టీ ప్రజలు కూడా చాలా బాధపడుతున్నారు, చాలా దుర్భిక్షంలో పేదరికంలో ఉన్నారు. అద్భుతమైన కార్యక్రమాలు తీసుకున్నాం. ఇండియాలో ఎక్కడ కూడా లేవు.